హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా అయితే హ్యాపీ దివాళీ. ఈ వీడియో మాత్రం కొంచెం లేటుగా పెడుతున్నాను, టైం సరిపోలే. సో దివాళీకి అయితే ఫుల్ ఇల్లు చదవడము, షాప్ చదవడము, ఆ క్లీను ఈ క్లీనింగ్ అనే వరకు చాలా ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయినా. సో వీడియో కూడా పెట్టిన కొంచెం లేట్ అయింది, లేకుంటే ముందుగానే పెడుతుంటే. ఇవాళ టైం దొరికింది కాబట్టి ఇవాళ మొత్తం సెట్ చేసి వీడియో పెడుతున్నాను. చూడండి, మా దివాళీ అయితే ఈ విధంగా జరుపుకుంటాం. మాది దివాళీ ఫుల్ ఫేషియల్ అనమాట. అంటే మేము దివాళీ పెద్దగా జరుపుకుంటాం, దసరా లేదు. దసరా ఎందుకు లేదు అనుకుంటున్నారా? మా మామయ్య చనిపోయి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటికి మేము దసరా పండుగ చేసుకోవట్లేదు. ఏం చేసినా మాత్రం దివాళీ ఫుల్ గ్రాండ్గా చేసుకుంటాం. సో మా దివాళీ ఏ విధంగా చేసుకుంటున్నామో చూడండి మీరు మొత్తం వీడియోలో. మేము ఒక్కొక్క వస్తువు నుంచి క్లీన్ చేసుకుంటే ఇల్లు ఎలాగో ఊర్లో అయితే ఇల్లుకు పెయింటింగ్ చేసుకుంటాం, ఇక్కడ అలా మన ఓన్ హౌస్ కాదు కదా, రెంట్ కదా. సో మామూలుగా క్లీన్ చేసుకుంటున్నాం. ముందుగా అయితే ఇంట్లో పూజ చేసుకున్నాను. లక్ష్మీ గణేష్ని తెచ్చుకొని పూజ చేసుకున్నాను. ఇయర్ మొత్తం పూజ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి పాతది లక్ష్మీ గణేష్ని నిమజ్జనం చేసి మళ్ళీ కొత్తది తెచ్చుకొని ఈ విధంగా పూజ చేసుకుంటాం. పూజ ఈ విధంగా చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే తీసి మళ్ళీ గుడి లోపల పెట్టుకుంటాం. మొత్తానికి చూడండి ఈ విధంగా చేసుకుంటాం. మరి మీరు ఏ విధంగా దివాళీ చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఇదే విధంగా చేసుకుంటాం. ఇది బీహార్ స్టైల్లో అనమాట. అంటే మన మామూలుగా అయితే లక్ష్మీదేవి దొంతులు అలా పెడతారు మన ఇక్కడ హైదరాబాద్లో, కానీ బీహార్ వాళ్ళు అలా కాకుండా మామూలుగా లక్ష్మీ గణేష్ రెండు రెండు ఒకే దగ్గర ఉన్నది విగ్రహం తెచ్చుకొని ఇలా ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటారు. అది మొత్తం సంవత్సరం మొత్తం దాన్ని పూజ చేసుకొని నెక్స్ట్ ఇయర్ ఇక్కడ గణేష్ నిమజ్జనం లాగా అలా అక్కడ లక్ష్మీదేవి నిమజ్జనం కూడా చేస్తారు. సో మాదైతే మేము కాకుండా మా ఫ్రెండ్ పిల్లలు కూడా మాతో పాటు క్లీన్ చేస్తారు. వాళ్ళు క్లీన్ చేయడం ఏమో కానీ ఇంకా ఎక్కువ దానికి తోడుగా చెత్త వేస్తుండ్రు. పాపం చెత్తలో బొర్లాడుతూ ఆడుతూ పాడుతూ అందరం సరదాగా క్లీన్ చేసుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఉంటుంది. అందరం కలిసి చేస్తే ఆ మజానే వేరు కదా. ఒక్కరం చేస్తే ఇంట్రెస్ట్ రా, చేయబుద్ధి కాదు, అబ్బా ఇంకెప్పుడైపోతుంది ఇంకెప్పుడైపోతుంది అనిపిస్తుంది. అదే నలుగురం కలిసి ఆడుతూ పాడుతూ మాట్లాడుతూ చేస్తుంటే అసలు వర్క్ ఎప్పుడైపోయింది కూడా తెలియదు. సేమ్ అలాగే జరిగింది మాకు కూడా. ఇంకా పిల్లలు చూడండి, మా నా దగ్గర వర్క్ నేర్చుకుని వచ్చే పిల్లలు పిల్లలు వాళ్ళు వీళ్ళు. ఇంకా వీలైతే మేము వర్క్ చేస్తుంటే దానికి డబల్ ఇక్కడ నుంచి అక్కడ వేయడం, అక్కడ నుంచి ఇక్కడ వేయడం, ఇక్కడ నుంచి అక్కడ పోవడం, అక్కడ నుంచి ఇక్కడ పోవడం. ఈ పిల్లలతోనే ఫుల్ ఎంజాయ్. ఇంకా వీలైతే ఎంత చెప్పినా వినట్లేదు. ఒకవైపు అటు ఇటు క్లీన్ చేస్తూ చేస్తే అయితే వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటున్నాం, ఎందుకంటే అన్నీ ఒకటేసారి చేసుకోలేం కదా. ఇంకా పువ్వులు కూడా తెచ్చుకున్నాం, పువ్వులు గుచ్చాలి. చూడండి అక్కడ కనిపించే సంచి నిండగా పువ్వులు తెచ్చుకున్నాం. అవి గుచ్చాలి. ముందు క్లీనింగ్ అయిపోతే ఊడ్చుకొని తుడుచుకుంటే పూలు గుచ్చవచ్చు.
డబ్బు ఓపెన్ చేయలేదు.
ఏ కిట్టు నాని నానే వచ్చి. इसका फॉर्म नहीं है, नहीं इसका देना जरूरी है आज, जिसका देना है उसको दे देना। मैं है क्या है?
नेल पॉलिश పైన పెట్టిన.
అయినా కూర్చున్నా లాస్ట్ में। अरे वो बंदा अच्छे
ये वाली हुक सोने का क्यों लगाया दीदी?
अब रख लो ब्लाउज सोना का वो लगा हुआ महंगा बहुत है। ఏయ్ ఇక్కడ ఏం చేస్తున్నారు వాడు? ఏయ్ ఆ.
రేపు మళ్ళీ డ్యూటీకి వస్తున్నావా హాలిడేనా?
రేపు హాలిడే. హాయ్.
పూజ తొందరగానే చేస్తావా?
ఆ. ఏంద్రా దెబ్బలు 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 దెబ్బలు.
అమ్మా फूल क्यों डाला रे उसको सर पर? అరే ఎందుకు వేసరు? మనం కూడా మంచి అనిపిస్తుంది. ఏం రా తలంబ్రాలు వేసుకుంటున్నావారా?
టేస్ట్ బాగుందా నాన్న?
ఇక్కడ నువ్వు తినవా?
టేస్ట్ బాగుందా?
పువ్వులు గుచ్చుతుంటే పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. అసలుకి పువ్వులనే నవ్వుతూ ఆడుతూ పాడుతున్నారు. ఈసారి ఏంటంటే ఆ పువ్వులలో ఎలాంటి పురుగులు రాలే. లాస్ట్ ఇయర్ పువ్వులలో చాలా పురుగులు ఉండే, ఈసారి పువ్వులలో పురుగులు లేవు. ఇంకా లాస్ట్ ఇయర్ టూ కలర్స్ పూలు తెచ్చుకున్నాం. ఈ ఇయర్లో అయితే టూ కలర్స్ వీలు కాలేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మా ఓనర్స్ వాళ్ళు కూడా తెచ్చుకున్నారు. వాళ్ళు మేము కలిపి తెచ్చుకుంటే మాకు పువ్వులు కరెక్ట్గా సరిపోయిన ఉండే. ఈసారి ఏమైందంటే ఓనర్స్ ముందుగానే తెచ్చుకున్నారు. ఈసారి నేను ఒక్కదాన్ని తెచ్చుకున్నా, అంటే ఒకే కలర్లో పువ్వు తెచ్చుకున్నా. ఇంకా ఈ పువ్వులు వచ్చేసి నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్నా. మొత్తం సంచి రైతులు డైరెక్ట్ పొలం నుంచి తీసుకొచ్చి సేల్ చేశారు. వాళ్ళ దగ్గర తీసుకుంటే నాకు thirty five to thirty thirty five K Gs సంచి నాకు ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది. మార్కెట్లో వేరే వాళ్ళు రీసేల్ వాళ్ళతో తీసుకుంటే టెన్ కేజీస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ అన్నారు. కొన్ని పూలు ఖరాబ్ అయితే కాకోకలే అనుకొని నేను ఏరకుండా డైరెక్ట్ సంచిలో పువ్వులు కొనుక్కున్నాను. ఒక సంచి ఫ్లవర్స్ వచ్చి నాకు ఫైవ్ హండ్రెడ్కి వచ్చినాయి. ఏంటంటే ఒకటి ఒకటే కలరు. ఇంకా నాకు ఆ సంచిలో మినిమం ఒక సిక్స్ సెవెన్ కేజెస్ దాకా వేస్ట్ పూలు పోయినాయి. మిగతా పూలు అయితే ఒక ట్వంటీ ఫైవ్ అబోనే మంచి పూలు ఉన్నాయి. ముందుగా అన్ని పువ్వులు మొత్తం అటు ఇటు మొత్తం చిన్నవి ఒక సైడు, పెద్ద ఒక సైడు, ఖరాబ్ అయిన ఒక సైడ్ వాడేసుకుంటున్నాం. పిల్లలు కూడా మాతో ఫుల్ ఎంజాయ్ చేస్తుండ్రు. ఇంకా మా పొట్టోడు చూడు పూలనే మొత్తం ఫుల్ పిల్లలతో వేస్తుండ్రు.
అసలుకి లాస్ట్ ఇయర్ చాలా తక్కువ పువ్వులు ఉండే, ఈసారి ఎన్ని పువ్వులు చూసి కస్టమర్స్ వచ్చి అసలు షాప్కైనా లేక గలీలో మొత్తం ఫ్లవర్స్ పెడతావని అడుగుతుర్రు. ఇంకా ఏం చెప్పను, మనం కేజీ లెక్కలు తీసుకుంటే అమౌంట్ ఎక్కువ, ఫ్లవర్స్ తక్కువ. ఇలా అయితే నాకు డైరెక్ట్ తీసుకున్న కాబట్టి నాకు అమౌంట్ తక్కువ, ఫ్లవర్స్ ఎక్కువ వచ్చినాయి. నాకు షాప్కు ఇల్లు కాబట్టి ఇంకా నాకు కొంచెం ఎక్కువనే ఫ్లవర్స్ పడుతున్నాయి. కాకపోతే సరే కొంచెం ఎక్కువ తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇంట్లో కూడా పెట్టుకుంటాను, షాప్లో షాప్ బయట మనకి నచ్చిన ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు నచ్చినంత విధంగా. అన్ని ఫ్లవర్స్ అయితే ముందుగా అన్ని సైడ్ సైడ్ తీసుకుంటున్నాం. మంచివి ఒక సైడ్, చెడ్డవి ఒక సైడ్, చిన్నవి పెద్ద అన్ని. ఈ పువ్వులు రెండు రోజుల నుంచి గుచ్చుతున్నాం. అసలుకి అంటే కంటిన్యూ గుచ్చకుండా కొంచెం పని, టైలరింగ్ బ్యూటిషియన్ కూడా ఉంది కదా, ఇంకా స్టిచ్చింగ్ చేసుకున్న తీసుకువెళ్ళేవారు, మళ్ళీ కొత్తగా ఇచ్చేవాళ్ళు అక్కడ ఇక్కడ అని అక్కడ నాకు ఫుల్ టైర్డ్ అయిపోతున్నా. ఫైనల్గా అయితే పువ్వులు అయిపోయినాయి. ఇంకా గుమ్మానికి పెడుతున్నాను. ఈసారి రెండు లైన్లు మూడు లైన్లు పెడుతున్నాను, ఎందుకంటే ఎక్కువ ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి ఫుల్ గ్రిల్స్కి అక్కడిక్కడ మొత్తం పెడదామని చాలా డెకరేషన్కి అయితే ఫుల్ ఫ్లవర్స్ వాడుకున్నా. ఇంకా అయితే షాప్కి వచ్చిన, ఇంట్లో గుమ్మంకి అయిపోయింది. ఇప్పుడు షాప్లో పని కాబట్టి షాప్లోకి వచ్చిన. షాప్లో టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ముందు గుమ్మం పెట్టేసుకున్నా. ఇంకా నేను బయట షాప్లలో డెకరేషన్ చేస్తారు కదా, ఆ విధంగా ట్రై చేద్దామని ఇట్లా త్రీ లైన్స్ పెడతారు కదా, ఆ విధంగా ట్రై చేస్తున్నా. ఎప్పుడు కట్టినా అసలుకి ఏదో చిన్న మిస్టేక్, అంత పర్ఫెక్ట్గా రాదు అసలుకి ఎంత ట్రై చేసినా, కానీ ట్రై మాత్రం చేస్తూనే ఉంటా. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ కొంచెం ఇంకొంచెం మంచిగా ట్రై చేద్దామని అన్ని పూలన్నీ మాలలు పెట్టుకున్నాను. చాలా ఫ్లవర్స్ వచ్చినాయి అసలుకి. నా నేను ఎప్పుడు కూడా ఇన్ని ఇన్ని ఎక్కువ ఫ్లవర్స్ తీసుకోలేదు. ఈసారి కొంచెం ఎక్కువ అయిపోయినాయి ఫ్లవర్స్. మంచిగా డెకరేట్ చేద్దామని అనుకున్నా. ఇంకా పూలైతే రెడీ అయిపోయినాయి. ఇంకా దేవునికి దగ్గర ఇంట్లో పూజ అయిపోయింది, ఇప్పుడు షాప్లో పూజ కాబట్టి నేను షాప్లో కూడా లక్ష్మీ గణేష్ని తెచ్చుకున్న విగ్రహం ఇంట్లో కూడా సేమ్ ఇలాగే తెచ్చుకున్న. షాప్లో కూడా మేము మట్టి విగ్రహంతోనే పూజ చేస్తాం. వినాయక లక్ష్మీ గణేష్ విగ్రహం తెచ్చుకొని ఈ ఇయర్లో తెచ్చుకున్నది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దాకా దానిలో పూజ చేసుకుంటాం. లాస్ట్ ఇయర్ తెచ్చుకున్నది లక్ష్మీ గణేష్ విగ్రహాన్ని నిమజ్జనం చేస్తాం. అంటే ఏ ఇయర్కి ఆ ఇయర్ కొత్తగా విగ్రహం తెచ్చుకుంటాం, పాత విగ్రహాన్ని మనం నిమజ్జనం చేసేస్తాం. ఈ విధంగా అయితే షాప్లో పూజ చేసుకుంటున్నాను. ఏదో నాకు తోచినట్లు ఫ్లవర్స్తో అలా ఓం పెట్టి చేసుకుంటున్నాను. పెద్ద మనమేం పంతులం కాదు మంత్రాలు చదవడానికి, ఏదో నాకు తోచిన విధంగా చేసుకుంటున్నాను పూజ. ఇంకా నేనైతే కాయిన్స్ ఎప్పుడు లక్ష్మీదేవి దగ్గరనే ఇలా కాయిన్స్ పెట్టుకుంటాను. నా దగ్గర ఏరియా అలానే తా అమ్మవారి తాళిలో అలానే ఉంచుతాను కాయిన్స్. ఒక దాదాపు ఒక two three hundred rupees coins చిల్లర నాకు మా ఫ్రెండ్ ఇచ్చిన ఉండే, నేను తను ఇచ్చిన అమౌంట్ అలానే టూ ఇయర్స్ నుంచి అలానే పెట్టుకుంటున్నాను. వీలైతే ఒక రూపాయి ఎక్కువ, ఒక ఐదు రూపాయలు పది రూపాయలు వేస్తాను, కానీ దాంట్లోకి వెళ్ళి తీసుకోను. ఎప్పుడు లక్ష్మీ గణేష్ దగ్గర ఆ చిల్లర పైసలు అలానే ఉంచుతా. ఫైనల్గా పూజ అయిపోయింది షాపుది కూడా. ఇంకా మనకు వచ్చేసి గుమ్మడికాయ, గుమ్మడికాయకి ఈ విధంగా పసుపు పెట్టుకొని కుంకుమతో ఓం రాసుకొని గుమ్మానికి అదే షాప్ పెట్టుకుంటే ఇలాంటి దిష్టి తాకదంట. అమావాస్య రోజు అది దివాళీ రోజు మనం గుమ్మడికాయ కట్టుకుంటే గుమ్మానికి ఎవరి దిష్టి మనకు తాకది అంటారు. సో లాస్ట్ ఇయర్ నేను ఒక మిస్టేక్ చేసిన, ఏంటంటే నేను గుమ్మడికాయ నేనే కొట్టాను. నువ్వు మనం షాప్లకి లేడీస్ అంటే గుమ్మడికాయ అసలుకి లేడీస్ కొట్టొద్దు షాప్లకే కానీ ఇంక ఏమైనా పూజ చేసినా కానీ మనం గుమ్మడికాయ ఎక్కువ వాడతాం కదా. సో ఆడవాళ్ళు గుమ్మడికాయ కొట్టొద్దంట. నాకు తెలియక లాస్ట్ ఇయర్ కొట్టిన ఒక ఫ్రెండ్ నా వీడియో చూసి నాకు చెప్పింది అలా కొట్టొద్దు ఆడవాళ్ళని. సో ఈ ఇయర్లో నా కొడుకుతో కొట్టించాను. లాస్ట్ ఇయర్ నా కొడుకుతో కొట్టియలేదు, నాకు తెలియదు కాబట్టి మగ పిల్లగానితోనే కొట్టియాలి అని చెప్తే ఇక మా ఆయన ఇక తనేమో ఎలక్ట్రీషియను, అందరి ఇళ్ళల్లో లైట్లు వేసాడు, కానీ మా ఇంట్లో మాత్రం లైట్ వేయడు. ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకోరంటారు కదా, ఇదేనేమో. ఇంకా పూజ టైం కూడా మా ఆయన లేడు. సో మా బాబుతో నేను గుమ్మడికాయ కొట్టించేసాను. ఇంకా ఎందుకంటే మా పిల్లలే కొట్టారంటే మా కొడుకు లాస్ట్ ఇయర్ కొంచెం చిన్నగా ఉండే కాబట్టి వాడిని అంతను కొట్టియలేదు. ఈ ఇయర్లో అయితే మా బాబుతో గుమ్మడికాయ కొట్టిస్తున్నాను. ప్లస్ గుమ్మడికాయ కూడా కట్టిద్దాం అనుకుంటున్నా. లాస్ట్ ఇయర్ మా బాబు కొంచెం పొట్టిగా ఉండే, ఈ ఇయర్కి లాస్ట్ ఇయర్కి నాకంటే హైట్ అయిపోయాడు మా పొట్టోడు. సో ఫైనల్గా గుమ్మడికాయ కొట్టినాక కుంకుమ పసుపు ఎందుకు హెవీగా వేస్తారని ఒకసారి నేను ఒకరిని అడిగిన. అలా వేయడం వల్ల పసుపు కుంకుమ భయంకరంగా అనిపించి అందరి కండ్లు మొత్తం దాని మీద పడితే మనకున్న దిష్టి మొత్తం షాపుకున్న దిష్టి మొత్తం పోతుంది అని చెప్పారు. ఓన్లీ గుమ్మడికాయ పసుపు, గుమ్మడికాయ కొట్టినాక ఉట్టిగా పెట్టొద్దంట. గుమ్మడికాయలో పసుపు కుంకుమ వేసినాక ఒక వన్ రూపీ కాయిన్ వేయాలంట. సో నేను కూడా అలాగనే చేశాను. తర్వాత గుమ్మడికాయ ముందుగా మనం అంత పూజించుకున్న గుమ్మడికాయని పైన మా బాబుతో కొట్టిస్తున్నాం. లాస్ట్ టైం అయితే బాబు చిన్నగా ఉన్నాడు, పొట్టిగా ఉండే కాబట్టి గుమ్మడికాయ కట్టించలేకపోయినా వేరే వాళ్ళతో కట్టించాను. ఈ ఇయర్లో మా బాబుతోనే గుమ్మడికాయ కట్టిస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇది దివాళీ మేము ఏ విధంగా జరుపుకున్నాం ఫుల్. ఇంకా మీరు ఏ విధంగా జరుపుకుంటారు, నేను ఏమైనా మిస్టేక్ చేసంటే కానీ కామెంట్ చేయండి.
అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ దివాళీ. మీకు మీ కుటుంబ సభ్యులకు ఎప్పుడు మీ ఇంట్లో మీ వెలుగు ఇలాగే దివాళీ పండగల ప్రతి సంవత్సరం సంవత్సరం దాకా ఉండాలని దేవుని కోరుకుంటున్నా. అందరికీ happy happy Diwali. Thank you so much. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా మిస్టేక్ ఉంటే మాత్రం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రిపీట్ చేయను. ఎందుకంటే గుమ్మడికాయ విషయంలో ఒక ఆంటీ నాకు చెప్పింది, ఆడవాళ్ళు గుమ్మడికాయ కొట్టొద్దు, ఓన్లీ మొగలు కొట్టాలని. ఆ మిస్టేక్ ఇయర్లో నేను సర్చ్ చేసుకున్నాను. ఇంకేమైనా మిస్టేక్ ఉంటే కానీ మళ్ళీ ఈసారి నెక్స్ట్ ఇయర్ అయితే రిపీట్ చేసి.